అందరికీ నమస్కారం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు కలిసి కుంభరాశి అవుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025. కుంభరాశి వారి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5గా ఉన్నాయి. ఇక ఈ సంవత్సరం కుంభరాశి స్త్రీ పురుషులకు ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉన్నందున ఇది శని యొక్క రాశి అయినా కూడా గురుబలం వలన సంఘంలో పలుకుబడి పెరుగును. ఎటువంటి నూతన వ్యాపారం తలపెట్టినా విజయవంతం మగును. ధర్మకార్యాలు చేయుట, పుణ్యక్షేత్ర సందర్శనము, చేయు వ్యాపారాదులలో ప్రాముఖ్యత, రావలసిన బాకీలు వసూళ్లు అగుట, అప్రయత్న ధన లాభాలు, ఆటపాటల పోటీలలో విజయం చేకూరుట, తగాదాలు వ్యవహారాలలో మీదే పై చేయి అగుట జరుగును. వెండి, బంగారం మొదలైన విలువైన వస్తువులు లభించును. భూగృహాది స్థిరాస్తులు సంపాదించుట, నూతన కాంట్రాక్టులతో లాభాలు చేకూరుట జరుగును. శని కారణంగా కుటుంబ భారం పెరుగును. మానసిక ఆవేదన పెరుగును. గుప్త శత్రువులు, చోరభయము, రావలసిన సొమ్ముకు ఆటంకం కలిగించిన చివరకు భర్తీ అగుట జరుగును. రాహువు కేతువుల వల్ల శారీరక బాధలు, చోరభయము వంటివి ప్రాప్తించును. గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. చేతి వృత్తులచే జీవించు వారికి ఎందులోనూ నష్టం రాదు. కానీ మీ అహంభావం, ఒకరికన్నా ఎక్కువ అనే గర్వమే మీ పతనానికి కారణమగును. ఎవరిని నిందించకూడదు. దైవారాధనే మీకు శరణ్యం. మీ భార్యతో వాదనలు చేస్తారు. సాంఘికంగా మీరు వేసే పథకాలకు ఊహించని సంఘటనలు సిద్ధించును. ఈ సంవత్సరం కుంభరాశి ఉద్యోగులకు స్వయం కృషి వలన పైకి వచ్చెదరు. మీ తెలివితేటలకు సరైన గుర్తింపు, శ్రమకు తగిన ఫలితము ఉండును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్సు, అధికారుల మన్ననలు లభించును. గృహము, ఇండ్ల స్థలం కొనుట, స్థిరాస్తి వృద్ధి, సంతాన లాభాలు, సంఘంలో ఉన్నత స్థితి కలుగును. ప్రైవేటు సంస్థలయందు పనిచేసే వారికి యాజమాన్యం యొక్క గుర్తింపు లభించును. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం వచ్చును. రాజకీయ రంగంలో ఉన్నవారికి గురుబలం వలన రాణింపు ఉంటుంది. ప్రజలలో మంచి పేరును సంపాదించెదరు. సత్సంబంధాలు కలిగి ఉంటారు. ఈ సంవత్సరము కళాకారులకు అనుకూల సమయము. టీవీ, సినిమా రంగాలలో ఉన్న గాయని గాయకులు, నటీనటన వర్గము, రచయితలు, డైరెక్టర్లు, ఇతర టెక్నీషియన్స్ అందరికీ మంచి విజయాలు లభించి ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. కొత్త అవకాశాలు విరివిగా వస్తాయి. అవార్డులు దక్కించుకుంటారు. వ్యాపారస్తులకు అన్ని రంగాలలో ఉన్నవారికి మంచి లాభం పొందగలరు. ప్రణాళికాబద్ధంగా పైకి వస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్స్ అండ్ రిటైల్ వ్యాపారులకు అనుకూలమే. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు రాణిస్తారు. జాయింట్ వ్యాపారులకు భాగస్వాములతో సరైన అవగాహనతో మంచి లాభాలు చేకూరును.
సరుకులు నిల్వ చేయువారికి విశేష లాభము. షేర్ మార్కెట్లో ఉన్నవారికి యోగమే. విద్యార్థులకు ఈ సంవత్సరము గురుబలం వలన మహోన్నతంగా ఉండును. మంచి జ్ఞాపక శక్తి వల్ల మంచి మార్కులు, మంచి పేరు పొందుదురు. అందరికంటే మిన్న అగుదురు. విదేశీ చదువుల్లో రాణింపు. ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారికి కోరుకున్న కాలేజీలలో సీట్లను పొందగలరు. చదువుపై శ్రద్ధచే కష్టపడుదురు. క్రీడాకారులకు జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం లభించును. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించును. అందరికంటే అధిక దిగుబడి వల్ల ఆదాయం బాగుంటుంది. కౌలుదారులకు అనుకూలమే. చేపలు, రొయ్యల చెరువులు చేసేవారికి ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చును. గతంలో చేసిన రుణాలు తీరిపోవును. పౌల్ట్రీ రంగంలో ఉన్నవారికి అనుకూలమే. ఇక కుంభరాశి స్త్రీలకు ఈ సంవత్సరం మహోన్నతంగా ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ప్రత్యేక ఆకర్షణ కనిపించును. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటకు విలువ పెరుగును. విలువైన వస్తువులు లభించును. మీ పేరుతో స్థిరాస్తులు సమకూరును. ఉద్యోగాలు చేయువారికి అధికారుల మన్ననలు లభించి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరుగును. జన్మ రాహు వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న రుగ్మతలు, గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం ఖచ్చితంగా జరుగును. పుత్ర సంతాన ప్రాప్తి కలుగును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు గురు ప్రభావం వలన చాలా యోగదాయకంగా ఉండును. కానీ జన్మ రాహువు వల్ల గృహంలో మార్పులు, స్థానచలనము, కోర్టు కేసులందు ఇరుక్కొనుట, లేనిపోని అపవాదులు, మనస్థిమితం లేకుండుట జరుగును. ఇక ఈ సంవత్సరము కుంభరాశి వారికి ఏప్రిల్ నెల అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి యోగమే. చేయు వృత్తి వ్యాపారాలయందు రాణింపు, ఆరోగ్యం బాగుండును. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిగా ఉండును. మనోల్లాసము, యత్న కార్యసిద్ధి, శత్రువులపై జయము, వాహన సౌఖ్యము, నూతన పరిచయాల వలన లాభాలు, కుటుంబ వృద్ధి, సౌఖ్యము, శుభకార్యాలకు హాజరు అగుదురు. మే నెల అందరికీ యోగదాయకమే. ఉద్యోగులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, గౌరవ లాభము, ఆదాయానికి లోటుండదు. గతంలో ఉన్న అనేక సమస్యల నుండి బయటపడదురు. గృహంలో వివాహాది శుభకార్యాలు కలిసి వచ్చును. మిత్ర సహకారంతో కార్యజయము, శత్రుజయము, కుటుంబ సౌఖ్యము, కోర్టు వ్యవహారాలయందు అనుకూలత కలుగును. జూన్ నెలయందు అనుకూల వాతావరణం ఉంటుంది. ఏ పని తలపెట్టినా విజయం అగును. బంధుమిత్రుల సహాయ సహకారం లభించును. నూతన కార్యాలకు శ్రీకారం చుట్టెదరు. వాహన మార్పులు, గృహ మార్పులు, నూతన వస్తు ప్రాప్తి, కుటుంబంలో అందరితోనూ మైత్రి, చేయు వృత్తి వ్యాపారాలు కలిసి వచ్చును. జూలై నెల అన్నింటా జయమే. అన్ని వర్గాల వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. వృత్తి వ్యాపారాలు కలిసి వచ్చును. దూర ప్రయాణాలు కలిసి వచ్చును. పుణ్యనది స్నానాలు, దైవ దర్శనము చేయుదురు. వాహన సౌఖ్యము, భూ సంబంధ లావాదేవీలు లాభించును. కుజుని వల్ల ప్రమాదాలు, కోపంగా ఉండును. సోదర విరోధాలు కలుగును. ఆగస్టు నెలలో కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్య లాభము, ఆదాయం బాగుంటుంది. ఏ సమస్య లేకుండా సరదాగా కాలం గడుస్తుంది. అనుకున్న పనులు సాధిస్తారు. పెద్దవారితో పరిచయాలు, కుటుంబ సౌఖ్యము, అందరితో సఖ్యత, వాహన లాభము, ప్రయాణ సౌఖ్యము, కీర్తి లాభము, సంతాన సౌఖ్యము, స్పెక్యులేషన్ అనుకూలమే. అష్టమ కుజుని వల్ల ఆరోగ్య భంగాలు, శారీరక శ్రమ, కోపంతో ఉండుట జరుగును. సెప్టెంబర్ నెలలో 8వ ఇంట గ్రహ సంచారం వలన కొంత ఇబ్బంది తప్పదు. చేయు వృత్తి వ్యాపారాలయందు ఆటంకాలు, వ్యతిరేకత, బంధుమిత్రులతో మాటామాటా పట్టింపులు, అనవసర ఖర్చులు, ఆరోగ్య భంగము, ఔషధ సేవ, వాహన భయము, ప్రమాదాలు, ఊహించని సంఘటనలు జరుగును. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండదు. అక్టోబర్ నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొన్నింటిలో విజయము, కొన్నింటిలో అపజయము. ఆర్థిక పరిస్థితులు అనుకూలత, ఊహించని సంఘటనలు జరుగును. ఇతరులకు హామీలు ఉండుట వలన ఇబ్బందులు తప్పవు. అయితే కుటుంబంలో మనశ్శాంతి ఉంటుంది. సంతోషకర వార్తలు వింటారు. దైవ దర్శనాలు, వ్యవహార లాభము కలుగును. నవంబర్ నెలలో ప్రథమార్థంలో అనేక సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఏ పని చేయబుద్ధి కాదు. పనులందు ఆటంకాలు, సోదరులతో కలహాలు, చీటికి మాటికి శారీరక గాయాలు, దెబ్బలు తగులుట, ఆరోగ్య భంగాలు, గృహ మార్పులు, స్థాన మార్పులు ద్వితీయార్థంలో అనుకూలించును. డిసెంబర్ నెలలో ప్రతి విషయం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. 16వ తేదీ నుండి కొంతమేర పరిస్థితులు అనుకూలించును. ఆరోగ్యం కుదుటపడును. సమస్యలు కొన్ని పరిష్కారం మగును. ఉత్తేజంగా ఉల్లాసంగా ఉంటారు. స్త్రీ మూలక ధన లాభాలు, చేయు వృత్తి వ్యాపారాల యందు రాణింపు, ఆర్థికంగా బాగుంటుంది. జనవరి నెలలో ప్రథమార్థం బాగుండును. చేయు వృత్తి వ్యాపారాలు అనుకూలించును. ఆదాయం బాగుండును. ప్రయాణాలు, నూతన వస్తు వస్త్రప్రాప్తి, బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు. ద్వితీయార్థంలో 12వ ఇంట గ్రహ సంచారం ఇబ్బందులకు గురిచేయును. ఊహించని సమస్యలు ఎదురగును. ఫిబ్రవరి నెలలో ప్రథమార్థం అనుకూలించును. అనుకున్నవి నెరవేరును. గృహలాభాలు, గృహంలో వివాహాది శుభకార్యాలు, సంతాన సౌఖ్యము. ద్వితీయార్థం అనేక సమస్యలు ఎదురవును. ఆదాయానికి మించిన ఖర్చులు, దుబారాలు చేయుట, శిరోబాధలు, ఔషధ సేవ, ప్రయాణాలయందు కష్టాలు, భార్యాభర్తల మధ్య వివాదాలు, ఊహించని సంఘటనలు జరుగును. జాగ్రత్తగా ఉండాలి. మార్చి నెలలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార లావాదేవీల అనుకూలత, ఆర్థికంగా బాగుంటుంది. పనుల యందు మాత్రం ఆటంకాలు. ఆరోగ్యంగా కూడా పర్వాలేదు, కానీ నేత్రపీడలు, శత్రుమూలకంగా భయాందోళనలు, కుటుంబ వ్యక్తులతో విరోధాలు, భార్యతో 1-2 రోజులు మాట్లాడకుండుట జరుగును. విద్యార్థులు పరీక్షలు సంతృప్తికరంగా రాయలేరు. జ్ఞాపక శక్తి తగ్గును.